సో హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని భగవంతుని కోరుకున్నా. ఈరోజు వీడియో వచ్చేసి చాలా ముఖ్యమైన వీడియో. సో మీ అందరికీ తెలుసు కార్తీక మాసం నడుస్తుంది. మళ్ళీ గుళ్ళల పండితు పండితులు ఉంటారు కదా, ఈ కాలంలో అంతా గుళ్ళన్నీ పండితుల చేతిలోనే అయిపోయింది, భక్తుల చేతిలో ఏం లేదు. పండితులు చెప్పినట్టే మనం వినాలన్నట్టు ఈ కాలంలో అట్లా అయింది. మరి మీదేమైనా హక్కు ఉందా చేయనికి? లేదు. సో మీరు కూడా చాలా దానాలు ధర్మాలు చాలామంది చేస్తారు కదా దేవుళ్ళకు, పైసలు పైసలు బాగా దాన దక్షాలు హుండీలలో వేస్తారు కదా. సో అది ఆ పైసలు దేవుడికి ఎక్కుతున్నాయా లేదంటే పండితులు తీసుకుంటున్నారా అని మనకు తెలియదు. మన పుణ్యం ఏదో మనం చేస్తున్నాం, మనకు అది తెలుసు. సో మనం చేసిన పుణ్యం మనకు దక్కుతుందా లేదంటే తప్పకుండా దక్కుతుంది. మీరు న్యాయంగా మంచిగా మంచి మనసుతో హుండీలో వేయండి, దక్కుతుంది. అది పండితులు తీసుకుంటున్నారా దేవుడికి పెడుతున్నారా అది వేరే విషయం. ఒకవేళ పండితులు కానీ ఆ పైసల్ని యూజ్ చేయడం కానీ వాళ్ళ వాళ్ళ ఓన్గా వాళ్ళ ఆ పైసలు ఆ దేవుడి పైసలతో ఇల్లు కొనుక్కోవడం సంపత్తి అంతా ఎంత చేసుకున్నాడు అనుకో, తర్వాత ఆయనే సావు ఎట్లయితుంది తెలుసా?
కింద మూత వచ్చింది కదా. ప్రతి ఒక్కరు పతంగులు లైఫ్లో
ఆయన చనిపోయినా ఆయన ముక్తి రా, ఆయన ప్రేత యోనిలా ప్రేత యోనిగా తిరుగుతూనే ఉంటుంది.
భూమి మొత్తం కలర్ వచ్చేసి వైట్ వైట్
మళ్ళీ ఆయన చనిపోయిన తర్వాత బ్రహ్మరాక్షస్ అంటే చాలా బ్రహ్మరాక్షస్ లెక్కనే ఆయన ముక్తి కూడా రాదు, ఆయనకు తిరుగుతూనే ఉంటాడు ఆయన లోక కలియుగం అంత వరకు. సో పండితులు ఇలాంటి పనులు చేయకండి. ఇది చేసేటోళ్ళకి అంటున్నా, చేయని వాళ్ళకి కాదు.
కింద
సో మీరేం భయపడకండి. సో ఇలాంటి పనులు చేయొద్దు. మీరేదో మీరు దానాలు ధర్మం చేయండి, అదే చాలు మీ మనసు చల్లగా.
పెడతాం కదా.
సో ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.